ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి, వెలుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి.
వెళ్ళుచు
దేవునికి స్తోత్రం. అంటే యేసుక్రీస్తు వారు మొట్టమొదటిగా ఎవరి కోసం వచ్చాడు అమ్మా? ఇశ్రాయేలు వంశములో నశించిపోతున్న గొర్రెలు అనగా మానవాళి కోసం వచ్చారు. వారి దగ్గరికి మాత్రమే వెళ్ళమన్నాడు దేవుడు. వారికి మాత్రమే సువార్తను ప్రకటించమన్నాడు దేవుడు. ఆ ఇశ్రాయేలీలు సువార్తను అంగీకరించిన తరువాత, వారు రక్షింపబడిన తరువాత మిగిలిన వారికి కూడా సువార్త వ్యాపించింది, వ్యాప్తి చెందింది, ప్రకటించబడింది. కానీ మొట్టమొదటిగా దేవుడు మాత్రం ఎవరు ఏర్పాటు చేసుకున్నాడు? ఇశ్రాయేలు వంశములో నశించిన గొర్రెలు, వారిని రక్షించడానికి యేసుక్రీస్తు వారి లోకంలోనికి వచ్చారు. అలా ఇశ్రాయేలు వంశములో నశించిన గొర్రెలు దేవుని వాక్యమును అంగీకరించినప్పుడు లోకములోని అన్యులైన వారు ఎవరండి? లోకములోని అన్యులైన వారు, వారు సువార్తను అంగీకరించడం ద్వారా దేవుడు మరలా వారికి రక్షణ అనేది అనుగ్రహించారు. అంటే కేవలం సువార్త అనేది మొట్టమొదటిగా రక్షణ అనేది యూదులకు మాత్రమే. ఎవరికి? యూదులకు మాత్రమే. కానీ తర్వాత ఏమైంది? అన్య జనులకు కూడా సువార్త అనేది అందింది. వారు కూడా రక్షణ పొందారు. యేసుక్రీస్తు వారిని రక్షకునిగా అంగీకరించారు. ఆ రీతిగా మొదటి వారు చెప్పారు, కడపటి వారు. అలా వచ్చాము మనం ఈ కోవలోకి. ఎలా వచ్చాము? మొదటి వారము సువార్తను అంగీకరించలేదు, రక్షకుని స్వీకరించలేదు, యేసుక్రీస్తు వారిని వారి నిజరక్షకునిగా వారి హృదయంలో చేర్చుకోలేదు. కానీ కడపటి వారు అయినటువంటి అన్యజనులైన వారు సువార్తను అంగీకరించడం ద్వారా వారు మొదటి వారిగా అయిపోయారు, వీరేమో కడపటి వారుగా అయిపోయారు. కాబట్టి ఈనాడు ఇశ్రాయేలు దేశంలో ఏం జరుగుతున్నాయి? యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. మన దేశంలో యుద్ధాలు ఉన్నాయి? మనకి యుద్ధాలు లేవు ప్రస్తుతం, కానీ భవిష్యత్తులో యుద్ధాలు జరుగుతాయి. ఎక్కడ? అంతరంగిక యుద్ధాలు జరుగుతాయి మనకు మనకు మధ్యనే. భవిష్యత్తులో సంభవింపబోయేది అదే. కాబట్టి మనందరం కూడా ఎలా ఉండాలి?
అమ్మ ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. సువార్త నీకు అందిన సమయంలో దాన్ని నీవు అంగీకరించాలి. ఆ సువార్తను అనేక మందికి నీవు తెలియచేయాలి. అర్థమవుతుందమ్మా? కాబట్టి సువార్త అనేది మనకు రక్షణ తెచ్చిపెడుతుంది. మరి మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథంలో, క్రొత్త నిబంధన గ్రంథంలో సువార్తను ఎవరు ప్రకటించారు అమ్మా? Very good. ఏ యోహాను? మరే ఎవరన్నా? ఎందుకంటే యేసుక్రీస్తు వారి శిష్యులు కూడా యోహాను ఉన్నాడు కదా. ఏడా యోహాను సువార్త ప్రకటన గ్రంథం రాసిన ఏడా? యోహాను రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక ఏడా? ఎవరంట? బాప్తిసం ఇచ్చిన యోహాను. ఏమని సువార్త ప్రకటించాడు?
ప్రభు త్రోవ సరళము చేయుడి.
అరే తల్లిగా, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది నా తల్లి. వాక్యం మొదల మత్తయి సువార్త అమ్మా నా బంగారం 3వ అధ్యాయము 2వ వచనం.
పరలోక రాజ్యం సమీపించి ఉన్నది.
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
మారు మనసు పొందుడని యూదయ
దేవునికి స్తోత్రం. మొట్టమొదటి సువార్త ప్రకటించినటువంటి బాప్తిసం ఇచ్చి యోహాను గారు ఏమని సువార్తను ప్రకటించారు అంటే కనుక పరలోక రాజ్యము సమీపించింది. ఏం సమీపించింది? మనం ఏమనుకున్నామంటే పరలోక రాజ్యం ఇంకా సమీపించలేదు, యేసుక్రీస్తు వారి రెండవ రాకడ ఇంకా రాదు, మనం హాయిగా అనుకుంటున్నాం. ఒకవేళ ఈ రాత్రే దేవుడు వచ్చేసాడు అనుకో, మన పరిస్థితి ఏంటి? మత్తయి సువార్త 25 అధ్యాయంలో నుండి 10 మంది అక్కల్లో 5 అక్కల్లో ఫస్ట్ అక్కల్లో మనం ఉంటాం. అర్థమవుతుందా? మత్తయి సువార్త 25 అధ్యాయంలో అక్కల మనుషులు 10 మంది అక్కలు, అందులో ఫస్ట్ లిస్ట్ మనుషులు 5 అక్కలు. ముందుగానే దీపాలు సిద్ధపాటు చేసుకుని వచ్చేసి పెళ్లి కుమారుడైన యేసు క్రీస్తు వారు వచ్చే రాకడ వారి దీపాలు ఆరుకోని చూడు. అలా ఉండాలి మన పరిస్థితి. ఎలా ఉంటుంది? కాబట్టి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి.
సమీపించి ఉన్నది.
అదే రక్షణ. ఏం పొందాలి? నీ మనసు మారి నూతనం అవ్వాలి. నీ పాత రోత పాపపు జీవితాన్ని నీవు విడిచిపెట్టాలి. క్రీస్తు రక్తములో కడగబడాలి. బాప్తిస్మము పొందాలి. ఏం చేయాలి? అదే చేశారు బాప్తిస్మము ఇచ్చి యోహాను గారు. ఎక్కడ సువార్తను ప్రకటించాడు? యూదయ అరణ్యములో. ఎక్కడండి?
యూదయ అరణ్యములో
యూదయ అరణ్యములో.
ప్రకటించుచుండెను.
అరణ్యంలో ప్రకటించాడు సువార్త. ఎక్కడ? అరణ్యములో సువార్త ప్రకటింపబడేసరికి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పరిగెత్తుకుని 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 వచ్చేసి యోహాను గారి చేత యోర్దాను నదిలో బాప్తిస్మము సర్ప సంతానమా,
బాప్తిసము పొందుచుండిరి. రాబోవు ఉగ్రత నుండి
ఏ సంతానమా? సాతాను సంబంధులారా, లోకనాథులారా, ఆకాశమండలమున దురాత్మల సమూహములారా, సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుండి తప్పింపబడుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? దేవునికి స్తోత్రం. దేవుడి రాత్రికాల సమయంలో రాబోయే ఉగ్రత నుంచి తప్పించబడాలి అంటే కనుక ఆ నిత్య నరకాగ్నిలో నీవు నేను కూడా పాలిభాగస్తులము కాకుండా ఉండాలి అంటే కనుక సువార్తను అంగీకరించాలి, రక్షణ పొందాలి. దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. ఇక్కడ అంటున్నాడు కదా, మారు మనస్సుకు తగిన ఫలము ఏం ఫలించాలి? ఏం ఫలించాలి? మారు మనస్సుకు తగిన ఏ ఫలాలు? ఏ ఫలాలు? గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో ఉన్న ఆ 9 ఆత్మ ఫలాలు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో ఉన్న 9 ఫలాలు.
ఆత్మఫలమేమనగా
అయితే ఆత్మ ఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
ప్రేమ, సంతోషము, సమాధానము,
దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. ఈ ఆత్మ ఫలాలను నీవు ఫలించినప్పుడు మాత్రమే నీవు పరలోక రాజ్యం చేరతావు, లేకపోతే పరలోక రాజ్యం చేరవు. కాబట్టి మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి. ఒకవేళ మారు మనసుకు తగిన ఫలము ఫలించకోకుండా, నేను పిలిచావు చూడగా పిసిసి మెమోరియల్, అబ్రహాము మాకు తండ్రి. ఎవరంట? ఈ అబ్రహాము ఎవరంటే అబ్రహాము గారు విశ్వాసానికి తండ్రి. ఓకేనా? అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు, మనం అలాగే ఉన్నాం, మనం అలాగే ఉన్నాం.
చెప్పుకొని తలంచవద్దు.
మా తాతలు క్రైస్తవులండి, మా తాత ముత్తాతలు క్రైస్తవులండి, మేము క్రైస్తవులండి. ఏది నామకార్థ క్రైస్తవులండి, ఆదివారం క్రైస్తవులండి, శుక్రవారం క్రైస్తవులండి. మరి మిగతా రోజు మిగతా రోజులు మనం అలాగే చెప్పుకున్నాం, అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకోవద్దు, చెప్పుకొని తలంచవద్దు.
చెప్పుకొని తలంచవద్దు.
దేవుడు అంటున్నాడు 10వ వచనం,
దేవుడు ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక
మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును
మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును.
నరకబడి వేయబడును.
ఏ ఫలాలు?
మంచి ఫలాలు ఫలింపని ప్రతి
ఏ ఫలాలు ఫలి? ఆత్మ ఫలాలు, మంచి ఫలాలు, మంచి ఫలాలు ఉన్నాయి, ఆత్మ ఫలాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో.
వేయబడును.
యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి వచనం, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసి.
పారవేయును. దానిలో తీసివేయును.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నీ ఫలము ఫలించాలి అంటే గనక, నీ ఆత్మ ఫలింపు చెందాలి అంటే గనక ద్రాక్ష తీగే, ద్రాక్ష వల్లి వ్యవసాయకుడు, ద్రాక్ష వల్లి, ద్రాక్ష తీగే వ్యవసాయకుడు. వ్యవసాయకుడు ఎవరు? వ్యవసాయకుడు ఎవరు? యెహోవా దేవుడు. వ్యవసాయకుడు నా తండ్రి అంటున్నాడు. నా తండ్రి అంటే యెహోవా దేవుడు. నిజమైన ద్రాక్షవల్లి ఎవరు? యేసు క్రీస్తు. ఎవరు? యేసు క్రీస్తు నిజమైన ద్రాక్షవల్లి. వ్యవసాయకుడు తండ్రి అయిన యెహోవా దేవుడు. మరి తీగలెవరు చెప్పాలి? ఇది బాగా చెప్తారు, నేనే చెప్పాలి, మనమే గుంపులో పోతుంది కదా. బైబిల్లో మీరు ఎక్కడైనా చూసుకోండి కావాలంటే, దేవుడు సువార్త ప్రకటించిన 3.5 సంవత్సరాల కాల వ్యవధిలో ఎక్కడా కూడా మనము అన్న పదం ఎక్కడ ఉపయోగించలా. నీ విశ్వాసం నిన్ను రక్షించను, నిన్ను స్వస్థపరచను అంతే. రెండే మాట. నీ విశ్వాసం అయితే నీ విశ్వాసం పొందితే మీ చెల్లెలు పోతారు కాబట్టి మీ నాన్న పోతారా? ఎవరు రావే. కాబట్టి ఏమన్నా మనం నా ఏమన్నా దేవునికి స్తోత్రం. నా తీగ ఫలించాలి అంటే గనక నేను యేసుక్రీస్తు వారిలో అంటుకట్టబడితేనే తప్ప ఫలించను. ఒకవేళ ఫలింపకపోతే నరకబడి అగ్నిలో ఎవరు ఫలింపని త్రీగే అనగా నీ ఆత్మ. ఏంటిది? ఇప్పుడు రక్షణ దేనికి కావాలి చెప్పాలి. అందుకే మా ఆఫీస్కి వచ్చాను. దేనికి కావాలి? ఆత్మకు కావాలి. దేనికి కావాలి? నీ ఆత్మకు రక్షణ కావాలి అని అంటే కనుక రక్షకుడైన క్రీస్తును నీవు రక్షకునిగా అంగీకరించాలి అంతే. నేను చేసే ఉద్యోగం ప్రకారం తెలుగులో నాకు పెట్టబడిన పేరు రక్షక భటులు. కానీ ప్రస్తుతం అయితే ఇది ఏ భటులు? రక్షక భటుడు అనేటువంటి నేనే రక్షకుడి కోసం చెబుతుంటే మరి మీరేం చేయాలి? అర్థమైన భాష మీకు అర్థం కావాలి. ఒక రక్షక భటుడుగా ఉద్యోగం చేస్తున్న నేనే నా రక్షకుడు అనేటువంటి క్రీస్తును గూర్చి నేను సువార్త ప్రకటిస్తూ ఉంటే మరి నీవు నేను ఏం చేయాలి చెప్పాలి? అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు ఏం చేయాలి? ఏమన్నా ఒకరి మీద ఉందా? మరి మీ పాస్టర్ గారి మీద ఉందా? మీ సీఆర్ గారి మీద ఉందా? సంఘపతి మీద ఉందా? ఎవరి మీద ఉంది? అందరి మీద ఉంది. కానీ అందరూ కాదని అందరిలో నేను అనుకోవాలి. ఏం చేయాలి? అందరిలో నేను, అందరిలో నా ఉన్నావు, అన్నీ నీవై ఉన్నావు, విశ్వాసంతో ప్రభువా అంటే ఎదురుగా వచ్చి నిలబడతావు యేసయ్యా నా మనవి, యేసయ్యా నా మనసే నీదయ్యా. దేవునికి స్తోత్రం. ఆయన ఎక్కడున్నాడు? అందరిలో ఉన్నాడు, అన్నీ ఆయన ఉన్నాడు. విశ్వాసంతో కనుక నువ్వు ప్రభువాన్ని పిలిచావా, నీ ఎదురుగా వచ్చి నిలబడతాను. నిజం చెప్పండి, ఎంతమంది అంత ప్రార్థన చేస్తున్నారు? దేవునికి స్తోత్రం. ఇక్కడ యోహాను గారు అదే అంటున్నారు, మారు మనసు పొందండి, పరలోక రాజ్యం సమీపించింది. ఇదిగో
గొడ్డలి
గొడ్డలి చెట్ల మీదన
ఉంచబడి ఉన్నది కనుక
నీవు కనుక ఫలించలేదా
నరకబడి అగ్నిలో వేయబడును.
నరకబడి అగ్నిలో. ఇది మొట్టమొదటి సువార్త ప్రారంభం. రెండవది, బాప్తిసం నుంచి యోహాను గారి తర్వాత 6 నెలల తర్వాత వచ్చారు యేసుక్రీస్తు వారు వచ్చారు. ఆయన సువార్త ప్రారంభం ఎలా చేశాడని చెప్పాలి. ఇదే ఆ పక్కన ఉంది చూడండి, 4వ అధ్యాయము 17వ వచనం తల్లి.
అప్పటి నుండి అప్పటి పరలోక రాజ్యము
Very good. అప్పటి నుండి యేసు, ఎప్పటి నుంచి చెప్పాలి? అరే తల్లి, ఇద్దరు చదవగలరా? మీతో చెప్పండి. అప్పటి నుండి ఎప్పటి నుంచి?
అమ్మ నువ్వు చెప్పమ్మా అక్క అని చెప్పలేనా అమ్మా? చెరసాల వెరీ గుడ్. నువ్వు చెప్పలేదు బంగారం. అప్పటి నుండి బంగారం చెప్పు. నువ్వేనా అప్పటి నుండి చదివిన రెండోసారి నువ్వు కదా ఎవరు చదివారు? సరే నేనే చదవాలి. ఎప్పటి నుండి అంటే యేసు క్రీస్తు వారు బాప్తిస్మం పొందిన తరువాత, దేవుని ఆత్మ పావురము వలె ఆయన మీదకి దిగి వచ్చిన తరువాత, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాననే ఒక స్వరము ఆకాశం నుంచి పలుకగా ఆయన ఆనందించిన తరువాత, అటు తరువాత యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనుక్కోబడి 40 దినాలు. అదే మీరు జరిపించే లెంటు. ఆ లెంటు ఎక్కడి నుంచి వచ్చిందో మనకు తెలియదు, చేసేస్తాం. మా పూర్వీకులు చేశారు, మేము చేసేస్తాం, మా తర్వాత చేసేస్తారు, అంతే. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు వారు అపవాది చేత శోధింపబడిన పిమ్మట దేవుని ఆత్మ ఆయన మీదకి బలముగా దిగి వచ్చిన తరువాత, అపవాదిని ఆయన జయించిన తరువాత ఆయన సువార్త పరిచర్య అనేది ప్రారంభించారు.
ఆయన ఆకలి
అది అప్పటి నుండి అంటే అప్పటి నుంచి అర్థం. ఓకేనమ్మా? దేవునికి స్తోత్రం. అప్పటి నుండి యేసు
పరలోక రాజ్యము సమీప
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను.
కనుక మారుమనసు ప్రకటింప మొదలుపెట్టెను.
దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర, దేవునికి స్తోత్ర. పరలోక రాజ్యం సమీపించింది, నువ్వు మారు మనసు పొందు. యేసు క్రీస్తు వారు కూడా అదే చెబుతున్నారు. బాప్తిసం ఇచ్చి యోహాను గారు అదే చెప్పారు. యేసు క్రీస్తు వారు కూడా సువార్త అనేది ఆ రీతిగా ప్రారంభించబడింది. ఓకేనమ్మా? కాబట్టి మరి మనం సువార్తను అంగీకరించాలా వద్దా? అంగీకరించాలా? మరి సువార్తను అంగీకరించిన నీవు నేను కూడా రక్షణ పొందుకుంటాం. సువార్త తర్వాత బాప్తిసం పొందుకుంటాం. అంగీకరించాక బాప్తిసం పొందుకుంటాం. బాప్తిసం పొందిన తర్వాత రక్షణ అనుభవంలో మనము నడిపించబడతాం. మరి రక్షణ అనుభవంలో నడిపించబడిన తర్వాత మన ఆత్మీయ జీవితం ఎలా ఉండాలి అమ్మా? ఎలా ఉండాలి? ఎలా ఉండాలి మన రక్షణ జీవితం ఎలా ఉండాలి అమ్మా? నిజం చెప్పనా? క్రైస్తవుడు క్రీస్తును అంగీకరించిన తర్వాత ఎక్కువ శ్రమలు వచ్చేస్తాయి, ఎక్కువ నిందలు వచ్చేస్తాయి, ఎక్కువ అవమానాలు వచ్చేస్తాయి. మనం ఎంత దేవుని బాబు దేవుడు అనుకుంటే అన్ని పోతాయని కూడా నాకేంది అన్ని వచ్చేస్తున్నాయి కాబట్టి నా పరిస్థితి నేను ఆలోచిస్తాను. కానీ దేవుడు అంటున్నాడు, నీవు ఎప్పుడైతే నువ్వు నన్ను అంగీకరించావో అప్పుడు నీకు నేను ఒక ద్వారాన్ని తెరిచాను అంటున్నాడు దేవుడు. ఆ ద్వారం ఏంటంటే కనుక ఇరుకు ద్వారం. ఏ ద్వారం?
ఇరుకు ద్వారం ఎలా ఉంటుంది? ఇది అంతే. దేవుడు ఇప్పుడు నిన్ను కూడా ఈ వేడి అనే తాకిడిలో ఇబ్బంది పడుతున్నాడు. ఇప్పుడు నువ్వు దేవుని సువార్త వినాలా వద్దా? ఇక్కడే తట్టుకోలేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత, నీ ఆత్మ అగ్నిలోకి వెళ్ళిన తర్వాత అగ్ని ఆరదు. అది చెప్పండి, వేడుకుంటున్నాను. అగ్ని ఆరదు, పురుగు చావదు. అప్పుడు మరి నీ పరిస్థితి ఏంటి? నీ పరిస్థితి ఏంటి చెప్పండి? నీ పరిస్థితి ఏంటి? అది కావాలా, ఇది కావాలా?